సిద్ధం అంటూ జగన్మోహన్ రెడ్డి నాలుగు సంవత్సరాల పదకొండు నెలల తర్వాత మళ్ళీ జనంలోకి వచ్చారు. జనాలు దేనికి దేనిగా ఆయన వచ్చిన పర్యటనకి సిద్ధంగా ఉన్నారంటారా? నేను పట్టుకుంటా.
జనం సిద్ధం సభలకి ఎవరు సిద్ధంగా లేరు. ఎందుకంటే ఆయన చేసినటువంటి మోసాలు ప్రతి ఒక్కళ్ళు గమనిస్తున్నారు. సో ప్రతి ఒక్కళ్ళ నాడి కూడా ఈ కూటమికే మొగ్గు చూపడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. వన్ సెవెంటీ ఫైవ్కి వన్ ఫార్టీ అబవ్ కూటమికి రావడానికి ఛాన్సెస్ ఉన్నాయని చెప్పి క్లియర్గా ప్రజలందరూ కూడా ప్రజల మాట, ప్రజల మనసులో ఉన్నటువంటి భావన.
జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు కదా, పార్లమెంట్ సీట్లతో కలిపి డబుల్ సెంచరీ కొడతాను నేను అంటున్నాడు కదా. మరి
అది పచ్చి దాన్ని అబద్ధంగా తీసుకోవాలా? ఎందుకంటే ప్రతి ఓడిపోయే ప్రతి వాడు కూడా గెలుపే నాది అని చెప్తాడు తప్పితే ఓటమని అంగీకరించలేక ఈ విధమైనటువంటి ప్రగల్భాలు పలుకుతున్నాడు తప్ప అంతకుమించి వేరే ఏం లేదు.
రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో నూట యాభై సీ నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మీ మరీ ముప్పై సీట్లు వస్తాయని మీరు ఎలా చెప్పగలుగుతున్నారు? అంటే ఇంత తేడా ఎందుకు వచ్చిందంటారు?
మద్యం మాఫియా ఒకటి, ఇసుక మాఫియా, ప్లస్ ఈ స్థలాలు స్థలాల్లో బోగస్ స్థలాలు ఇవ్వటం. వాస్తవంగా సెంటు భూమి అనేది ఎవరికి సెంటు కంటే తక్కువ అనేది ఎవరికి సరిపోదు. కనీసం బాత్రూమ్ లెట్రిన్ కూడా సరిపోయినటువంటి నలభై నలభై ఐదు గజాలు స్థలాలు ఇచ్చి ప్రజల్ని ఇబ్బంది పెట్టి ఈ మద్యం మాఫియా ఒకటి తీసుకొచ్చి ఇటువంటి విషయాల్లో ఫెయిల్యూర్ అయ్యాడని చెప్పి మేము భావిస్తాం.
అంటే ఆ సెంటు చంద్రబాబు నాయుడు ఆ సెంటు స్థలం కూడా ఇవ్వలేదు, నేను ఇస్తున్నాను అంటున్నాడు కదా ఆయన.
చంద్రబాబు గారు పక్కా ఇల్లు కట్టించారు, అవన్నీ కూడా ఇచ్చారు. వాటిని మభ్యపెట్టి నేను ఇస్తున్నా అని చెప్పి ఈయన జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం తప్ప వేరే ఏం లేదు.
మరి చంద్రబాబు నాయుడు మరి అధికారంలోకి వస్తే ఏం చేయగలడని భావిస్తున్నారు భావిస్తున్నారు మరి మీరు?
చంద్రబాబు గారు అధికారంలోకి వస్తే సంవత్సరానికి మూడు సిలిండర్ ఉచితంగా ఇస్తా అన్నాడు. ప్రతి ఇంటికి, ప్రతి ఎంతమంది అయితే ఆడవాళ్ళు ఉన్నారో ప్రతి ఇంటికి పదిహేను వందలు చొప్పున ఇస్తా అన్నాడు. ప్లస్ ఇంకా బస్ ఛార్జీ ఫ్రీ పెడుతున్నాడు. ఇంకా ఇంకా అటువంటి పథకాలు ఇంకెన్నో సూపర్
జగన్మోహన్ రెడ్డి పిల్లలకు పదిహేను వేలు వేస్తుంటేనే రాష్ట్రం శ్రీలంక అయిపోతుందని గొడవ చేసిన ఇదే చంద్రబాబు నాయుడు గారు రేపు ఈ పథకాలన్నీ ఎలా ఇస్తారు అని చెప్పి మరి అధికార పక్షం చేస్తున్న వాదన, దానికి మీ సమాధానం ఏంటి అసలు?
సంపద సంపద సృష్టిస్తంలో number one administrator Nara Chandrababu Naidu గారు. ఆయన సంపద సృష్టిస్తాడు. దీన్ని ఎలా ఇవ్వాలో కూడా ఆయన ఒక నిర్ణయం ఈ మేరకు తీసుకున్నాడు కాబట్టి దాన్ని ఓపెన్ ఐజ్గా మేనిఫెస్టోగా తీసుకొచ్చాడు.
అంటే జగన్మోహన్ రెడ్డికి సంపద సృష్టించిన జాతి కదంటారా? ఎందుకంటే గతంలో ప్రైవేటు పరంగా నడిచే బెవరేజెస్ కార్పొరేషన్ మొత్తం అంటే వైన్ షాపులు మొత్తాన్ని గవర్నమెంట్గా హ్యాండ్ ఓవర్ చేసుకొని కొత్త రకమైన సంపదను సృష్టించారు కదా మరి ఆయన.
అది నకిలీ మద్యం సృష్టించారు ఆయన. నకిలీ ఇవన్నీ చెప్పుకుంటూ పోతే ప్రతిదీ నకిలీ మకిలీ అంటారు, that means. So కాబట్టి ఆయనకి ఈ పరిశ్రమలు వెళ్ళిపోయినాయి, ఇంకా పరిశ్రమలు తేలేకపోయాడు. పరిశ్రమలు ఉన్న పరిశ్రమ కూడా వెళ్ళిపోయినాయి. అదా సారీ దానికి that means కొన్ని బ్యాటరీ కంపెనీస్ మెయిన్ మెయిన్ ఉత్పత్తి అవ్వడం అవి చాలా వెళ్ళిపోయినాయి. ఇటువంటి ఇంప్రూవ్మెంట్ లేకుండా ఆయన ఏం చేయగలడు అనేది జనాలు నమ్మారు కాబట్టి దీనికి కూటమికి ఓటు వేయడానికి మొగ్గు చూపుతున్నారు.
ఎందుకు దాదాపు రెండున్నర లక్షల ఉద్యోగాలు ఇచ్చాను అంటున్నాడు మరి జగన్మోహన్ రెడ్డి.
ఐదు వేల రూపాయలు ఇచ్చే అది ఆడపిల్లలు, ఇప్పుడు ఆడపెత్తనం బోడి పెత్తనం అని ఐదు వేల రూపాయలు వాలంటీర్లకు ఇచ్చే ఉద్యోగాల కింద ఎట్లా పరిగణలోకి తీసుకోవాలా? సచివాలయం ఎంప్లాయీస్ అని చెప్పి నిన్నగా మొన్న పర్మనెంట్ ఎలక్షన్ స్టంట్లో పర్మనెంట్ చేశాడు తప్ప అవి ఉద్యోగాలు కావు, అది అభూత కల్పన.
మరి చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళకి ఏదో పదేళ్ళు ఇస్తానని చెప్పి చెబుతున్నాడు కదా, మరి మీరు అంటున్న ఈ ఈ ఐదు వేల రూపాయల జీతగాళ్ళకి.
వాలంటీర్ వ్యవస్థ ఐదు వేలు కాకుండా పదివేలు ఇచ్చి వాళ్ళ కనీస భుక్తి, అది గవర్నమెంట్ ఉద్యోగం కాకుండా భుక్తి పరంగా వాళ్ళకి మీరు బ్రతకగలరు, మీ కాళ్ళమే మీరు, ఇంకా అదనంగా కూడా ఇంకా కాస్త బెనిఫిట్స్ చూపిస్తా అని చెప్పి వాళ్ళకి క్లియరెన్స్ ఇచ్చినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు.
మరి గతంలో ఇదే వాలంటీర్ వ్యవస్థ గురించి మరి చంద్రబాబు నాయుడు గారు మరి ప్రతిపక్ష నేతలు చాలా మంది మరి తీవ్రమైన వ్యాఖ్యలు చేస్తున్నారు కదా, మరి ఈ రోజు వాళ్ళ ఓటు బ్యాంక్ కోసమే ఈ పదివేల నాటకం అని చెప్పి మరి అధికార పక్షం చేస్తున్న ఆరోపణ.
కాదు కాదు, అది దాని మీద మేము కూడా ఏం చెప్పదలుచుకోలేదు. ఎందుకంటే పదివేల రూపాయలు ఇస్తా అనే మాట చంద్రబాబు నాయుడు గారు చెప్పారంటే దాని వెనక ఒక ఈయన సృష్టికర్త, ఒక సంపదను సృష్టించే సృష్టికర్త, సా పదివేలు ఇస్తే వాళ్ళు ఏ విధంగా బతకగలరనే ఒక ఆలోచన విధానంగా చేశాడు తప్ప వాలంటీర్లు ఏనాడు కూడా ఆయన విమర్శించిన దాఖలాలు లేవు. అది కేవలం ప్రతిపక్షాలకు, అది అధికార పక్ష కుట్ర తప్ప మరొకటి లేదు.
ఒక్కడిని తట్టుకోలేక మందలుగా దాడి చేయడానికి నా మీదకి వస్తున్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పదే పదే ప్రతి సభలో చెబుతున్నారు. మరి అందరూ కలిసి ఒక్కడి మీద దాడి చేయడం కరెక్ట్ అంటారా? నిజంగానే కొట్టేస్తున్నారంటారా జగన్మోహన్ రెడ్డిని?
జగన్మోహన్ రెడ్డిని ఎవరూ కొట్టలేదు, తిట్టలేదు. ఆయన ఏంటంటే అదొక రకమైనటువంటి సైకో కాబట్టి ఆ సైకలాజికల్ ఫీలింగ్స్ వల్ల అతను వీళ్ళందరూ వచ్చేస్తున్నారు నా మీద నా ఒక భయంతో, ఓడిపోతాను ఒక భయంతో ఈ విధంగా అందరూ కూటమి కట్టారు, జత కట్టారు. ఆల్సో మా సిస్టర్స్ కూడా జత కట్టారని చెప్పి పబ్లిక్గా చెప్పుకుంటూ వస్తున్నాడు. అవన్నీ వాస్తవాలు కాబట్టి వాళ్ళంతా కూటమి కట్టారు తప్పితే అవాస్తవాలకి ఎవడు రాడు. ఎక్కడైతే నిజం ఉంటుందో అక్కడే గెలిచింది.
కానీ ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే ఈ షర్మిల గారిని కానీ సునీత గారిని కానీ చంద్రబాబు నాయుడే తోలుబొమ్మలాట ఆడిస్తున్నారు, వాళ్ళు చెప్పింది వీళ్ళు చేస్తున్నారని చెప్పి అవినాష్ రెడ్డి చెబుతున్నాడు, మరి జగన్మోహన్ రెడ్డి చెబుతున్నాడు.
వాళ్ళు గొప్ప గొప్ప చదువులు చదువుకున్న వాళ్ళు, విజ్ఞానవంతులు, మేధావులు, వాళ్ళకి జరిగిన ఇబ్బంది వాళ్ళు చెప్పారు తప్ప చంద్రబాబు నాయుడు చెప్పినట్టు ఆడటం అనేది అసంభవం. అది అభూత కల్పన, పొట్టి మాట.
మరి ఏమంటారు మీరు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట తప్పను, మాట తప్పను, మడమ తిప్పను అంటున్నాడు. మరి రేపు మళ్ళీ అధికారంలోకి వస్తే ఇంతకు మించి సంక్షేమ పథకాలు చేస్తానంటున్నాడు. ఇప్పుడు దాకా ఈయన అమలు చేసిన సంక్షేమ పథకాలన్నీ సక్రమంగా అందినయా? మాట తప్పాడంటారా, మడమ తిప్పాడంటారా?
మనం తిప్పాడనే ప్రజలంతా చెప్పుకుంటున్నారు. ఎందుకంటే ఈ అమ్మఒడి అనేది ఓన్లీ కేవలం బటన్ నొక్కే కార్యక్రమం తప్ప వాస్తవంగా అందింది టెన్ పర్సెంటే, నైంటీ పర్సెంట్ ఇబ్బంది పడుతున్నారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఆ మడని తిప్పడం వల్లే ఇవాళ ఓడిపోతారని చెప్పి ప్రజలంతా భావిస్తున్నారు.
లేదు మేము గెలుస్తాం అని చాలా ధీమాగా చెబుతున్నారు. అంటే వీళ్ళ ధీమా ఏందంటారు? ఇప్పటికీ సంక్షేమ పథకాలు తీసుకున్న ప్రతి అక్క చెల్లి నాయనకమలే ఉన్నారు అనే మాట జగన్మోహన్ రెడ్డి ఘంటాపదంగా చెబుతున్నాడు. మరి
అది అబు అది అది ఆ విషయంలో ఏకీభవించాల్సిన అవసరం లేదు. అతను ఇప్పుడు అతనికై అతను తన గెలుపు కోసం చెప్పుకోవడం తప్ప ఇతరత్ర ఏమీ లేదు. జననాడిలో అతను లేడు.
జననాళ్ళు లేకపోతే కనుక మరి అంత భయం అయితే కనుక మరి ఆయన మీద రాయాల రాళ్ల దాడి ఎందుకు జరిగిందంటారు? మన రాయి తీసుకుని కొట్టారుగా మరి.
అది కేవలం రాయి కాదు, అది ఒక చిన్న రేకు లాంటిది. అది రా రాళ్లదాడ కేవలం వాళ్ళ ఒక సినిమా క్రియేట్. గతంలో కోడికత్తి సీన్ ఏ విధంగా ఎలక్షన్ బిఫోర్ చేశారో సేమ్ ఇది కూడా చేస్తే హైలైట్ అవ్వచ్చు. పబ్లిక్ సింపతి కోసం చేసిన డ్రామా తప్పితే వేరొకటి కాదు.
పబ్లిక్ సింపతి కోసం ఆయన చేయాల్సిన అవసరం ఏముందండి? నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలతో గెలిచిన సీఎం ఆయన పబ్లిక్ స్టంట్ చేయాల్సిన అవసరం ఏంటి అసలు?
అవసరం అంటే ఇప్పుడు ఓడిపోతానే భయం పట్టుకుంది కాబట్టి వాళ్ళకి ఈ నిఘా వర్గాలు హెచ్చరించినాయి కాబట్టి ఈ విధంగా సింపతి తెచ్చుకొని మరలా ప్రజల్లోకి వద్దామని ఒక చిన్న డ్రామా, that's all.
Sir మరి ఓవరాల్గా ఏం చెప్తారు మరి మీరు?
ఓవరాల్గా కూటమి నూట నలభై నుంచి నూట యాభై స్థానాలు కైవసం చేసుకుంటుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. రాబోయే అధికారంలోకి వచ్చేది కూటమి అని చెప్పి స్పష్టంగా తెలియజేస్తాం.